Love you boss part 3 cute love story. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? మన గారాల పట్టి నిహారిక కోసం మీరు బాగా ఆలోచించి ఈ సంబంధం తీసుకువచ్చారా? మీరు అస్సలు ఇలా ఎలా చేయగలుగుతున్నారు? మన పాపకు వాడంటే ఇష్టం లేదు అని తెలిసి కూడా ఇలా దానికి పెళ్లి చేసి దాన్ని గొంతు కోస్తారా? ఒక తండ్రి ఇలా ఎలా ఆలోచిస్తున్నారు అని రవీంద్రను ఉరిమిన కళ్ళతో కోపంగా చూస్తుంది దమయంతి. దమయంతి, నువ్వు ఒకటి అర్థం చేసుకో. తండ్రిని కనుకొనే కూతురి సుఖం కోసం ఇంతలా ఆలోచించి ఈ సంబంధం తీసుకువచ్చాను. పెళ్ళి బంధం ఏర్పడిన తరువాత ఆ ప్రేమ అనేది ఏర్పడి తీరుతుంది. ఎందుకు ఆ విషయం గురించి అంతగా ఆలోచిస్తావు? మన అమ్మాయికి ఏం కావాలో, ఏం చేస్తే సుఖపడుతుందో ఈ తండ్రికి తెలియదంటావా? ముమ్మాటికి మీరు దానికి మంచి చెయ్యడం లేదు. ఈ పెళ్లి సంబంధం పేరుతో మన ప్రాణానికి ప్రాణమైన కూతురుని అమ్ముతున్నారు. ఇది మీరు చేస్తున్న పెద్ద బిజినెస్ డీల్. నా ఉద్దేశంలో మీరు చెయ్యబోతున్నది మన కూతురు పెళ్లి కాదు, ఒక పెద్ద బిజినెస్ ట్రాన్సాక్షన్. ఒక స్వార్థపరుడైన కసాయి తండ్రి ఒక బిజినెస్ మ్యాన్ కోణంలో ఆలోచిస్తూ చేస్తున్న ఒక బిజినెస్ డీల్. ఈ డీల్లో మీరు అమ్ముతున్న వస్తువు మన కూతురు. ఇది నా లెక్కలో పెళ్ళి అయితే కాదు అని నిర్భయంగా రవీంద్రను నిలదీసి అడిగింది దమయంతి. ఆమె కళ్ళల్లో నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. ఆమె కళ్ళు ఎరుపెక్కాయి. తలుపు చాటు నుండి ఈ మాటలు విన్న నిహారిక ఉలిక్కిపడింది. ఏం జరుగుతుంది నాకు? నాకు తెలియకుండా నా పెళ్ళి, అది నాకు ఇష్టం లేనివాడితో చేస్తున్నారా? ఎందుకని నా గొంతు కొయ్యాలని అనుకుంటున్నారు? నా తండ్రి ఎంత స్వార్థపరుడా! అయ్యో, ఇది నేను నమ్మలేకపోతున్నాను. నాన్న, మీరు నాకు ఇలా అన్యాయం చేస్తారా అని పరిపరి విధాలుగా ఏడవసాగింది నిహారిక. నేను నాకు ఇష్టం లేని వాడిని పెళ్లి చేసుకోను. ఏం చెయ్యాలి నిహారిక, ఏం చెయ్యాలి? నువ్వు ఇప్పుడు ఆలోచించు నిహారిక, ఆలోచించు అని తన మనసులో ఆవేదనతో గట్టిగా అనుకుంటుంది. ఇక తర్వాత రవీంద్ర మరియు దమయంతి ఏం మాట్లాడుకుంటున్నారో వినలేదు. వెనక్కి తిరిగి తన బెడ్రూమ్ వైపుకు పరుగు తీసింది నిహారిక. తన బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ తాను లాక్ చేసుకుంది. బెడ్ పైన కూర్చొని ఆలోచించుకుంటుంది. నాకు ఇష్టం లేని పెళ్ళి మా నాన్న నాకు చేస్తారా? నేను మా నాన్న చేతుల్లో అమ్మడానికి పెట్టుబడిన వస్తువునా? ఏమిటి నా జీవితం ఇలా అయిపోయింది అని కన్నీళ్లు కారుస్తూ ఏడవసాగింది నిహారిక. తర్వాత తనలో తానే ఇలా మాట్లాడుకోసాగింది. నేను మా నాన్నకు ఒక బిజినెస్ చేస్తే వస్తువుగా మారిపోయానా? నాకంటూ ఫీలింగ్స్ ఉండవా? కేవలం బిజినెస్ కోసం నా పెళ్ళి చేస్తున్నారా?
నాకై నేను ఒక నిర్ణయం తీసుకోలేనా? నేను ఇప్పుడు మేజర్ని. నేను నాకు కావాల్సిన వాడిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాను. ఆ హక్కు నాకు ఉంది. ఆ హక్కు నీకు ఉంది నిహారిక. నువ్వు ఎవరి కోసం బెదరనవసరం లేదు అంటూ గట్టిగా ఊపిరి పీల్చుకుంది నిహారిక. మళ్ళీ ఉబికి వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ, ఈ పెళ్లిని నేను జరగనివ్వను. నాకు ఇష్టం లేనిది జరగనివ్వను. నా జీవితాన్ని శాసించే ఛాన్స్ నేను ఎవ్వరికీ ఇవ్వను. ఆలోచించు నిహారిక, ఆలోచించు, గట్టిగా ఆలోచించు, ఏం చెయ్యాలో. అబ్బా, ఈ ఏడుపు ఒకటి ఆపు లేకుండా తన్నుకు వచ్చేస్తుంది. చిన్నపిల్లని నాన్న, మీరు చెయ్యబోయే పనికి నీ కూతురు ఎంత బాధ అనుభవిస్తుందో చూడు. ఏదో ఒకటి చెయ్యు నిహారిక, ఏదో ఒకటి చెయ్యు అని గట్టిగా తనలో తానే మాట్లాడుకుంటూ జరగబోయే దానిని తలుచుకొని భయపడుతూ నిద్రపట్టక మంచం పైన అలానే పడుకుంది. దమయంతి మరియు రవీంద్రాల యొక్క మాటలే తన మనసులో మెదులుతున్నాయి. తన నాన్న చేసే పనిని ఎలాగైనా ఆపాలని నిర్ణయించుకుంది నిహారిక. కానీ ఎలా ఎలా తీవ్రంగా ఆలోచించసాగింది నిహారిక. అలానే ఆలోచిస్తూ ఉండిపోతే తెల్లవారిపోయింది. లేలేత సూర్యకిరణాలు ఆమె మొహం పైన పడుతున్నాయి. పొద్దున్న 6 గంటలు కావస్తుంది. 7 గంటలకు నిహారిక సెల్ఫ్ డిఫెన్స్ కోసం కర్వమగా క్లాస్కి వెళ్ళాలి అన్న సంగతి గుర్తుకు వచ్చింది. మరి ఈ ట్రైనింగ్ ఎందుకు తీసుకుంటుందో నిహారిక. నిహారికకు అప్పుడు 8 ఏండ్ల వయసు ఉంటుంది. రోడ్డుపైన జాగింగ్కి వెళ్ళినప్పుడు ఉండే ఆమె నలుగురు బాడీ గార్డ్స్ ఉన్నా కూడా ఆమెను కిడ్నాప్ చెయ్యబోయారు. ఆ రోజు ఎలానో తప్పించుకుంది నిహారిక. అప్పటి నుండి ఆమెతో నలుగురు బాడీ గార్డ్స్ ఎలా ఉన్నా సరే తనను తాను డిఫెండ్ చేసుకోవడానికి ఈ కార్ఫ్ మగా నేర్పిస్తున్నారు వాళ్ళ అమ్మా నాన్న. కానీ ఈవేళ రోజు సెల్ఫ్ డిఫెన్స్ కాదు, తన ఒంట్లోని బాధను బయటికి కక్కడానికి ఈ ప్రాక్టీస్ బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడుకుంటున్న విషయం తన కనుల ముందు ఫ్లాష్ అవుతుంది. మా నాన్న చూపించబోయేవాడు ఎవరో కూడా నాకు తెలియదు. నాకు ఇష్టం లేకుండా నా పెళ్లి చెయ్యలేరు అని మనసులో అనుకుంటూ తన కోపాన్ని తన చేతుల్లో శక్తిగా మార్చి తన ఎదురుగా టేబుల్ పైన ఉన్న ఇటుకీలను కొట్టింది. ఫట్మన్న సౌండ్తో పగిలాయి ఆ ఇటుకలు. ఆ షాట్లో అంతా ఇంటెన్సిటీ ఉంది. తన కోపం మొత్తం ఆ ఇటుకలపై చూపిస్తుంది నిహారిక. ముక్కు మొహం తెలియని వాడితో నేను ఎలా పడుకుంటాను అనుకున్నారు నాన్న అని తన మనసులో గట్టిగా అనుకుంటూ బలంగా రెండవ సెట్ ఇటుకలను కొట్టింది. ఫట్మన్న సౌండ్తో అవి మధ్యకు పగిలాయి. ఆమెను చూస్తుంటే ఆ పెళ్లి కొడుకు గనక ఇప్పుడు ఆమె ముందర నిల్చుంటే ఆ ఇటుకల పగిలినట్టుగా వాడి తగల పగలడం ఖాయం. అలా ఉంది నిహారిక కోపం. ఒకదాని తర్వాత ఒక సెట్ ఇటుకలు పగలకొడుతూ వచ్చింది. తరువాత పెట్రోల్ పోసి అంటించిన పెంకులు రెడీ చేశారు. వాటి అంతు కూడా చూసింది నిహారిక.
తన కోపం ఇంకా తగ్గలేదు. వాడెవడో కానీ ఇప్పుడు కనుక తన ముందుకు వస్తే వాడికి మూడిందే. ఇటుకలు కొట్టిన ఆమె యొక్క కోపం చల్లారలేదు. అందుకని పంచింగ్ బాగ్ దగ్గరకు వెళ్ళింది. బాక్సింగ్ గ్లౌస్ కూడా వేసుకోలేదు. తన అరచేతిలో అలానే పంచ్ బ్యాగును కొట్టసాగింది. రిపీటెడ్గా 10 పంచెస్ కొట్టేసరికి ఆ పంచ్ బ్యాగ్ బొక్కపడి అందులో నుండి ఇసుక కారుతుంది. ఆ పొజిషన్లో ఆ అబ్బాయి నిలబడి ఉంటే ఇక ఊహించనవసరం లేదు. వాడి బాడీ పంచరై టైర్లా మారి హాస్పిటల్ ఐసీయూ కానీ శ్మశానంలో కానీ ఉండేది. ఆమెకు అంత కోపం వచ్చింది. అది కట్టలు తెంచుకుంటే దాని యొక్క పరిణామం ఇలా ఉంటుంది అన్నమాట. ఆ పంచ్ బ్యాగ్ పడిపోయి దానిలో నుండి ఇసుక రావడం చూసి ఆమె కొంచెం సంతోషించింది. కోపం కొంతవరకు తగ్గింది. మొహంపై చిరునవ్వు వేలేసింది. తాను అప్పుడే ఒక నిర్ణయం తీసుకుంది. ఇక్కడి నుండి తప్పించుకు వెళ్ళిపోతే నాకు నచ్చిన వాడిని ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు అని గట్టిగా ఒక నిర్ణయం తీసుకుంది నిహారిక. ఇక తన ప్లాన్ అమలు చేసే పనిలో నిమగ్నమై ఆలోచించసాగింది నిహారిక. కొంచెం కుదుటపడి గట్టిగా గాలి పీల్చుకొని టవల్తో తన చెమటలు తుడుచుకొని హరికి కాల్ చేసింది నిహారిక. హరి ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఏమిటి నిహారిక కాల్ చేశావు? నిహారికకు హరి బాగా హెల్ప్ చేయగలడు అని ఆమెకు తెలుసు. నన్ను మిస్ అవుతున్నావా అని అడిగింది నిహారిక. అవును అంటూ తన పక్కన ఫోటోలో ఉన్న అమ్మాయిని చూడసాగాడు. ఈవేళ 9ంటికి నీకు నన్ను కలవడం కుదురుతుందా? ఓ షూర్, తప్పకుండా. ఏమిటి విషయం? కలిశాక చెబుతాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది నిహారిక. నీ అంకమ్మ, ఎన్నిసార్లు అంటావే అన్నయ్య అన్నయ్య అని? నేను నీ మొగుడిని ఎప్పుడు తెలుసుకుంటావే? అన్నయ్య అంటూనే చంపేస్తున్నావు కదే అని మనసులో తిట్టుకుంటున్నాడు హరి. ఆ మాట విన్నప్పుడు అతని గుండె పాతాళానికి జారిపోయినట్లుగా ఉంటుంది. ఎన్నోసార్లు తన ఫీలింగ్స్ ఆమెకు చెబుదామని అనుకున్నాడు. కానీ అతని ఫీలింగ్స్ ఏవీ నిహారికకు అర్థం కాలేదు. నువ్వు మామూలు నిహారికావు కాదే, మబ్బు నిహారికావు అని తన మనస్సులోని తిట్టుకున్నాడు హరి.
తిట్టుకుంటున్నాడు హరి. రే అన్నయ్యా!
రే అన్నయ్య, కలవడం కుదరదా అని మళ్ళీ ఫోన్లోనే అడిగింది నిహారిక.
కలవడం కుదురుతుందా అని మళ్ళీ.
నువ్వు నన్ను కలు, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ అన్నయ్య అని దయచేసి పిలవకు. నా చెవుల నుండి ఆ మాట వింటుంటే రక్తం కారుతుంది, సరేనా అని కొంచెం కోపంగానే ఈసారి ధైర్యం చేసి చెప్పేశాడు హరి. నిహారిక అలా అన్నయ్య అని పిలిచి హరిని ఏడిపించడం అలవాటు. తను అలా పిలిచినప్పుడల్లా హరి ఇచ్చే రియాక్షన్స్ ఆమెకు చచ్చేంత ఇష్టం. సరే మరి, ప్రస్తుతం నేను డిఫెన్స్ క్లాస్లో ఉన్నాను. ఇంటికి వెళ్ళి రెడీ అయి నేరుగా మీ ఇంటికి వస్తాను. నా కోసం అక్కడే ఉండు, లేదంటే తెలుసుగా. వద్దు వద్దు, అలా పిలవద్దు, నేను ఉంటాను. సరే మరి అని చెప్పి కాల్ కట్ చేసింది నిహారిక.
హరి తర్వాత ఏమంటాడా అన్న విషయం కూడా వినలేదు. అతను తనకి ఏ విషయం అడగడానికి అయినా చెప్పడానికైనా ఛాన్స్ ఇవ్వలేదు. నిహారిక ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి ఒంటిపైన ఉన్న బట్టలు మార్చుకుంది. నీట్గా రెడీ అయి తన నలుగురు బాడీ గార్డ్స్తో హరి ఇంటికి వెళ్తుంది. వాళ్ళ ఇంటిమేషన్ హాల్లో హరితో తాను చెప్పదలుచుకున్నది చెప్పింది. ఏమిటి అంత అమౌంట్ కావాలా? అది అప్పుగానా? దేనికి? ఏం చేసుకుంటావు? అని నిహారిక మాటలు విని అలా ఆశ్చర్యంగా రియాక్ట్ అయ్యాడు హరి. నా పర్సనల్స్ పనుల కోసం కావాలి అని హరి కళ్ళల్లోకి దీనంగా చూస్తూ అడిగింది. తాను ఇంటి నుండి తప్పించుకోవడానికి నిర్ణయం తీసుకుంది నిహారిక. తన ప్లాన్లో మొదటి ప్లాన్ హరి దగ్గర డబ్బులు తీసుకోవడం. నీ సేవింగ్స్ అకౌంట్లో ఆ మాత్రం అమౌంట్ ఉండకపోదు. మరి నువ్వు మీ అమ్మానాన్నలను అడగవచ్చు కదా అని సందేహంగా అన్నాడు హరి. నేను అడగలేను హరి అని తన చూపు పక్కకు తిప్పుకుంటూ అంది నిహారిక. ఎందుకని అడగలేవు అని సందేహంగా అడిగాడు హరి. ఏముంది, నా దగ్గర ఉన్న ఏటీఎం కార్డ్స్ లిమిట్కి అంత అమౌంట్ డ్రా చేయలేను, నీకు తెలిసిందేగా అని చాలా తెలివిగా సమాధానం ఇచ్చింది నిహారిక. నేను అంత అమౌంట్ డ్రా చేస్తే అమ్మా నాన్న నన్ను అనుమానించడం గ్యారెంటీ అని తన మనస్సులో అనుకుంటూ చెప్పింది నిహారిక. ఆ మాటలు విన్న హరి మెదలకుండా ఏదో ఆలోచనలో ఉండిపోయాడు. హరి, నువ్వు నా మంచి ఫ్రెండ్వి కదూ అని బుంగమూతి పెట్టి అడిగింది నిహారిక. నేను నీకు మంచి ఫ్రెండ్ నిహారిక, ఎందుకు ఆ సందేహం నీకు? మరి నాకు కావాల్సిన అమౌంట్ సర్దు, నేను చాలా పెద్ద అవసరంలో ఉన్నాను. ఆ మాటకు హరి ఆమె కళ్ళల్లోకి నిర్లిప్తంగా అలా చూస్తూ ఉండిపోయాడు. 2 క్షణాలు తర్వాత హరి నిహారికకు స్పందిస్తూ, నేను నీకు అంత డబ్బు అప్పు ఇవ్వగలను అని ఎందుకు అనుకుంటున్నావు? ఎందుకంటే నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు, నిజమేనా అంది నిహారిక. ఆమె మాటలకు హరికి పొలమారింది. దగ్గుతూ గట్టిగా ఊపిరి పీలుస్తూ ఏమన్నావు ఇప్పుడు అని ఆమె నుండి ఆ మాట మళ్ళీ ఇంకోసారి వినాలని అన్నాడు హరి. నా ఫీలింగ్స్ తనకు తెలిసినట్లు ఉన్నాయి అని తన మనస్సులో అనుకున్నాడు హరి. నువ్వు నన్ను ఒక ఫ్రెండ్లా లవ్ చేస్తున్నావు. నువ్వు ఎప్పటికీ నీ బెస్ట్ ఫ్రెండ్ నిహారికకు నో చెప్పలేవు కదా, అందుకనే అడిగా. అంతేకాదు, నాకు ఇప్పుడు ఆ డబ్బుతో చాలా అవసరం ఉంది, అందుకని నువ్వు నో చెప్పేదానికి అవకాశం లేదు, అందుకనే అడిగాను అంది నిహారిక తన మొహం పైన అమాయకమైన దీనమైన అందమైన చిరునవ్వుని ప్రదర్శిస్తూ. ఆ మాటలు వింటున్న హరికి నోట మాట రావడం లేదు. తను సరిగ్గా విన్నాదా లేదా నిహారిక ఏముంది అని కన్ఫర్మ్ చేసుకోవడానికి హరి ఒక ప్రశ్న అడిగాడు. డబ్బు ఇప్పుడు ఎవరికి అత్యంత అవసరం అని సందేహంగా అడిగాడు హరి.
అదేంటి హరి అలా అంటావ్? నాకే కావాలి అంది నిహారిక బుంగమూతి పెట్టి. నీలాంటి రాజకుమారి ఏం అడిగితే అది తన ముందు ఉంటుంది. మరి నీలాంటి రాజకుమారికి ఇంత డబ్బు అవసరం ఏమిటి చెప్పు అని నవ్వుతూ జోక్ చేసినట్టుగా అడిగాడు హరి. నిహారిక గుండె ఫ్రీజ్ అయిపోయి ఆ గుండె క్రిందకి జారినట్టు అయ్యింది. నాకు స్వేచ్ఛ తప్ప అన్నీ దొరుకుతాయి అని మనసులో గట్టిగా అనుకుంది. నిహారిక యొక్క నవ్వు మాయం అవ్వడం గమనించాడు హరి. తన మాటలు ఆమె బాధపడింది అని హరికి అర్థమయ్యింది. వెంటనే అతను స్పందిస్తూ, నేనేమైనా నిన్ను బాధ పెట్టానా అని హరి అన్నాడు దిగులుగా. లేదు, నువ్వు నన్ను ఏమీ బాధపట్టలేదు. నాకు ఆ డబ్బు సర్దగలవా అని దీనంగా అడిగింది నిహారిక. ఏమిటి అంత సీరియస్గా ఉంది? పాపం ఏం అవసరం ఉందో ఏమో, నా దగ్గరే నిజంగా అప్పు తీసుకోవాలని అనుకుంటుందో లేదా ఏదైనా ప్రాంక్ ప్లాన్ చేసిందా అని తన మనస్సులో అనుకుంటూ, నువ్వు జోక్ చేయడం లేదు కదా, ఇది చాలా పెద్ద విషయం. నీకు నిజంగానే అంత డబ్బు అవసరమా? Are you serious అని అడిగాడు హరి. నిహారిక చెప్పేది నిజం అని రూఢీ చేసుకుంటూ, అవును, నాకు చెప్పుకోలేని అవసరం ఉంది, నాకు డబ్బు కావాలి అంది నిహారిక క్లుప్తంగా. నా మీద ఏమైనా ప్రాంక్ ప్లాన్ చేశావని అనుకున్నా, నిజంగా నీకు అవసరం అని నేను అనుకోలేదు. నీ మీద ప్రాంక్ ప్లే చేస్తే నాకేం వస్తుంది హరి? నాకు నిజంగానే అవసరం. పిచ్చిదానిలా ఇలా ప్రాంక్ చేసుకుంటూ ఇలా అంత డబ్బు అంటూ నీ చుట్టూ తిరగవలసిన అవసరం ఏముంది చెప్పు అని కన్నీరు కారుస్తూ దీనంగా అంది నిహారిక. నిహారికకు అలా చూసేసరికి హరి యొక్క గుండె జారి గల్లంతయ్యింది. క్షణం కూడా ఆలోచించలేదు. వెంటనే తన బ్లాంక్ చెక్ బయటకు తీశాడు. తాను ప్రేమించిన నిహారిక కళ్ళల్లో కన్నీరు చూడటం తట్టుకోలేకపోయాడు హరి. బ్లాంక్ చెక్కు మీద సంతకం చేస్తూ ఎంత కావాలి అని బ్లాంక్ చెక్కు మీద సంతకం పెట్టేశాక అడిగాడు హరి. ఆ మాటతో నిహారిక కన్నీరు తుడుచుకుంది. ఆమె అందమైన మొహంపై నవ్వు విరిసింది. ఎంత అమౌంట్ కావాలి అనేది చెప్పింది నిహారిక. ఆమె చెప్పిన అమౌంట్ చెక్కు పైన రాసి ఆమె చేతుల్లో పెట్టాడు హరి. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ చేయండి.